V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
నేను కొవ్వ విజయ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు, కుమ్రంభీం ఆసిఫాబాద్. తరతరాలుగా వస్తున్న మా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను మేము ఎప్పటికప్పుడు కాపాడుతూనే ఉంటాం, కాపాడుతాం కూడా. ముందుగా మా ఆదివాసీ పండుగల గురించి మాట్లాడదామంటే ముందుగా వచ్చేది జూన్ లేదా జూలై మాసంలో వచ్చే ఆకడి పండుగ గురించి. ఈ ఆకడి పండుగ అనేది మాకు చాలా ప్రాచీన కాలం నుంచి తరతరాలుగా వస్తున్న సాంస్కృతిక సాంప్రదాయ ఆకాడి పండుగ. ఈ ఆకాడి పండుగ చేయడం వలన మాకు మా ఆరోగ్య సమస్యలు కావచ్చు, మా వ్యవసాయ పనులు కావచ్చు, ఏదైనా కావచ్చు, మాకు మంచి జరుగుతుంది అని మాకు నమ్మకం ఎప్పటి నుంచో ఉన్నది. కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలో, ఆదివాసీ గ్రామంలో ఆకాడి పండుగ అనేది ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. కాబట్టి ఆకాడి పండుగను ముందుగా మేము పశువులను అందరం మా గ్రామస్తులందరం కలిసి పశువులను అడవికి తీసుకెళ్ళిన తర్వాత అడవిని నమ్ముకొని వస్తున్న మాకు అడవిలో బాబ్రి చెట్టు కింద మేము ప్రత్యేక పూజలు కూడా చేస్తాం. ఆ ప్రత్యేక పూజలు అయిన తర్వాత సహపంక్తి భోజనాలు కూడా చేస్తాము. ఆ సహపంక్తి భోజనాలు అయిన తర్వాత ఏదైతే ఆ పశువులు ఉంటాయో పశువుల కింద లక్ష్మణ రేఖ వేసేసి వాటిని దాట వేసేసి మా లక్ష్మణ రేఖ వేసిన తర్వాత ఆ రేఖ దాట వేస్తే పశువులు కావచ్చు, మా ఆదివాసీ ప్రజలు కావచ్చు, శాంతి సుఖ సంతోషాలతో ఉంటారని, ఆరోగ్యంగా ఉంటారని మా ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం. కాబట్టి ఈ నమ్మకాన్ని ప్రతి ఒక్క ఆదివాసీ ప్రాంతాలలో ఖచ్చితంగా, ప్రతి ఒక్క గూడెంలో ఖచ్చితంగా మేము ఆకడి పండుగ నిర్వహిస్తుంటాం.